హలో అందరికీ, పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా snacks చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే snacks చేసి పెట్టమని అడుగుతారు. వీటిని తయారు చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి, సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఆలూని ఇలా మెత్తగా ఉడకబెట్టుకొని గ్రాటర్తో గ్రేట్ చేసి తీసుకోవాలి. అలాగే ఓ 4-5 బ్రెడ్స్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసి వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడా కారం, అలాగే సాల్ట్ వేసుకొని ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చిల్లీ ఫ్లేక్స్ కూడా వాడుతున్నానండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా చేతితో స్మాష్ చేసుకుంటూ ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఆలు చిప్స్ ప్యాకెట్ దొరుకుతాయి కదండి, వాటిని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక ఎగ్ వేసుకొని ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని ఇలా చిన్న ఉండలాగా తీసుకొని వడల షేప్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చిన్న వడ షేప్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా డిప్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకున్న చిప్స్ ముక్కల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనికి చిప్స్ ముక్కలు అంటుకునే విధంగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మిగతా వాటిని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ షేప్ నచ్చకపోతే మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో కానీ మీకు నచ్చిన షేప్లో అయినా చేసుకోవచ్చండి. అన్నింటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందే పెట్టేసుకున్నానండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న వడల్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని వడలు వాటంతటవే పైకి వచ్చే వరకు అలాగే వదిలేయాలి. ఆ వడలు పైకి రాకముందే మనం కలిపామంటే వాటి షేప్ చేంజ్ అయిపోతుందండి. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటంతట అవి పైకి వచ్చే వరకు కలపకూడదు. మనం వేసుకున్న వడలు 3 నుంచి 4 నిమిషాల్లోపే ఇలా పైకి వచ్చేసి కలర్ చేంజ్ అయిపోతాయి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వడల్ని రెండో వైపుకి నెమ్మదిగా తిప్పుకోవాలి.
రెండో వైపుకి తిప్పుకొని ఓ 2-3 నిమిషాలు ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా లైట్ గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే వీటిని తీసేసుకోవాలి. మనం ఇంకొంచెం ఎక్కువ కలర్లోకి ఫ్రై చేసుకున్నామంటే మనం బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి. కాబట్టి ఇలా లైట్ గోల్డ్ కలర్లో ఉన్నప్పుడే వీటిని తీసేసుకోవాలి. చూస్తున్నారుగా ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఏదైనా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మిగిలిపోయిన ఆలు మిశ్రమాన్ని ఇలా చిన్న వడల్లాగా కానీ లేదంటే చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొనైనా వేసుకోవచ్చండి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఉంది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.